ఎందుకు రాముడు గొప్పవాడు అని అంటే ఏం చెప్తారు?
మనం ఇదే విషయాన్ని మనం మాట్లాడుకున్నప్పుడు రాముని గుణగణాలు వాల్మీకి అడిగాడు, 16 గుణాలు ఉన్నవాడు ఎక్కడైనా ఉన్నారా అని.
హ్మ్. హ్మ్.
కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కశ్య వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చకోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో అనసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. అద్భుతంగా ఉంటుంది ఇది వినడానికి కూడా, ఎందుకంటే ఈ శ్రవణ మాత్రం చేత ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్.
ఆ సర్వభూత హితేరత, ఆయన ఏదైనా పని చేశాడంటే ఎవ్వరికీ బాధ కలగకుండా ఉంటుంది. మనం సత్యం అన్న పదాన్ని ప్రయోగిస్తుంటాము. సత్యం అంటే సర్వభూత హితార్థ భాషణమేవ సత్యం.
హ్మ్.
రఘువంశ మహారాజులు ఎలా ఉంటారయ్యా అని కాళిదాసును అడిగితే ఆయన అంటాడు, సత్యేన మితభాషిణ, మితంగా వాళ్ళు మాట్లాడతారండి, ఎందుకంటే ఎక్కడ అసత్యం దొర్లుతుందో అని.
హ్మ్.
మనం ఎప్పుడు చాలా ఎక్కువ మాట్లాడాము అంటే అవసరానికి మించి మాట్లాడినప్పుడు మనకే అర్థమవుతుంది ఎక్కడైనా అసత్య దోషం వస్తుందేమో అని.
అవును. హ్మ్.
సో రాముని నుంచి మనం నేర్చుకోవలసిన గుణాలు అనేక గుణాలు ఉన్నప్పటికీ కూడా ఆ గుణాలలో పూర్వభాషి, మితభాషి, మృదుభాషి, నవ్వుతూ ఉంటాడు ఎప్పుడు, స్మితభాషి.
హ్మ్.
సో ఇటువంటి గుణాలు మనం నేర్చుకుంటూ రాముడిలా జీవించడానికి ప్రయత్నించాలి. అందుకే రాముడు గొప్పవాడయ్యాడు. రాముడు ఎలాగంటే అన్ని పరిస్థితులలో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఈ గుణాలు చెక్కు చెదరలేదు.
హ్మ్.
అది రామతత్వం.
మరి ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి రాముడిలా జీవించడం అనేది సాధ్యమవుతుందంటారా?
తప్పకుండా సాధ్యం చేసుకోవాలి. దుస్సాధ్యాన్ని సుసాధ్యం చేసుకోవడమే రాముడు జీవించి చూపించాడు. అంటే మనం సంపూర్ణంగా రాముల్లా జీవించాలి అన్న సాధన మొదలు పెడితే రాముడికి దగ్గర అవుతాము.
హ్మ్.
మనకు ఏదైనా ఒక పరీక్షలో 100 మార్కులు టార్గెట్ చేస్తే పాస్ మార్కులన్నా వస్తాయి. మనం ఎలాగూ పాస్ కాము అన్న ఉద్దేశంతో వెళితే మనం పాస్ అయ్యే అవకాశం కూడా లేదు. కాబట్టి రామతత్వం మనకేం నేర్పిస్తుంది అంటే రాముడి గుణాలను తెలుసుకొని ఆచరించడానికి యథాశక్తి ప్రయత్నిస్తే మీరు ఎలా ఉంటారు అంటే మిమ్మల్ని చూసి ప్రపంచమే ఆహా అనేలా ఉంటుంది. కాబట్టి మనం ఎందుకు రాముల్లా ఉండాలి అంటే సర్వభూత హితేరత, అందరికీ మంచి చేస్తూ జీవించాలి అని మనందరికీ ఉంటుంది. ఆ మంచి చేస్తూ జీవించడమే రామతత్వం.
అవును. హ్మ్.
కాబట్టి ఆ మార్గంలో వెళుతున్నప్పుడు యథాశక్తి ప్రయత్నించాలి. సంపూర్ణంగా చేయలేకపోతే ఎక్కడ చేయలేకపోతున్నామో దాన్ని మనం మెరుగుపరుచుకునే అవకాశం ఉందా అన్న కోణంలో ఆలోచిస్తూ వెళితే తప్పకుండా it is a personality development. మనలోని ఆత్మ గుణాలను అభివృద్ధి చేసుకోవడమే రామాయణం ముఖ్య ఉద్దేశం. కాబట్టి మనలోని వ్యక్తిత్వాన్ని వికసింపజేయడం, తెలుగులో పదం బాగుంటుంది పర్సనాలిటీ డెవలప్ అంటే కూడా, వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకుంటే, చిన్నప్పుడు అంటారు కస్తూరి ఇటు చూడు కాంతులల్లగనందు పరిమళించు దాని పరిమళంబు గురువులైన వారి గుణములీలాగురాను. గురువులు అంటే తమ పరిమళాన్ని వెదజల్లుతూ ఉంటారు. అలా ఈ వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకున్న వాళ్ళు ఆ పరిమళాన్ని వెదజల్లుతున్నప్పుడు ఆమె రామతత్వం వారి ద్వారా బహిర్గతమవుతుంది.